Hello everybody, welcome back to Keerthika's kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి ఆకు పకోడీ. దీన్నే ribbon pakoda అంటారు. చాలా క్విక్గా అయిపోయి టేస్టీగా క్రంచీగా ఉండే best tea time snack recipe అని చెప్పొచ్చు. ఈ పండగ సీజన్కి perfect ribbon pakoda sweet shop స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఏమీ లేదండి, ribbon pakodi చేసుకోవడానికి పిండి ఎలా కలపాలి, ఎంత శనగపిండి తీసుకోవాలి, ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎంత తీసుకోవాలి, ఫ్లేమ్ ఏ ఫ్లేమ్లో పెట్టుకోవాలి అనే ఈ చిన్న చిన్న టిప్స్ ఇంకా మెజర్మెంట్స్తో ఈ వీడియోలో పర్ఫెక్ట్ ribbon pakodi రెసిపీ చూపిస్తున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత గుల్లగా క్రంచీగా వచ్చాయో. ఇలా ఈ పర్ఫెక్ట్ స్నాక్ రెసిపీ మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వీడియో చూసేసి. ముందుగా బియ్యపిండి తీసుకోవాలి. నేను ఇక్కడ అన్ని మెజర్మెంట్స్ కూడా ఈ కప్పుతో చూపిస్తున్నాను. మీరు కప్ కానీ గిన్నెతో ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఈ గిన్నెతో మూడు కప్పులు బియ్యపిండి తీసుకోవాలి. ఈ బియ్యపిండిని జల్లించుకోవాలి. ఇందులో ఏమైనా నలకలు కానీ లేదా బియ్యపిండిలో బియ్యం ఏమైనా మిగిలిపోతే అవి లెఫ్ట్ ఓవర్ అన్నీ ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా పార్టికల్స్ అన్నీ పోతాయి. ఇక ఏ బౌల్తో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇక శనగపిండిని కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు ఎక్స్ట్రా పార్టికల్స్ అన్నీ పోతాయి. ఇక ఒక టేబుల్ స్పూన్ ఇందులో కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు. ఈ పసుపు వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటాయి మనం చేసే ribbon pakodi. ఇక ఒక టేబుల్ స్పూన్ వాము. వాము చేయిలో వేసుకొని ఇలా కొంచెం నలిపి వేసుకోండి. వాము వేయడం వల్ల మనకు డైజెషన్ ప్రాబ్లం కూడా ఏమీ లేకుండా ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాస్త గోరువెచ్చగా చేసుకొని ఇలా గోరువెచ్చగా ఉన్న ఆయిల్ పిండిలో వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చేయితో కాకుండా ఫస్ట్ స్పూన్తో ఈ ఆయిల్ పిండిలో మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు చేయితో రబ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ పిండికి మొత్తం పట్టే విధంగా చేయితో ఆయిల్ బాగా రబ్ చేసుకోవాలి పిండిని. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి మిక్స్ చేసుకోవాలి. ribbon pakodi చేయడాని కోసం పిండి కలిపేటప్పుడు పిండి మరీ జారుగా ఉండకూడదు, అందుకనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ribbon pakodi చేయడానికి పిండి కన్సిస్టెన్సీ కాస్త గట్టిగానే ఉంటుంది. అలానే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. కొంచెం గట్టిగా ఉండే విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి.
పిండి ఇలా పూర్తిగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. మీడియంగా ఉంటే మనకు ribbon pakodi పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇక ఇలా కలుపుకున్న పిండి పక్కన పెట్టేసి నెక్స్ట్ జంతికలు చేసే గిద్దకి ఆయిల్ అప్లై చేసుకోండి. ఇందులో ప్లేట్ వచ్చేసి మనకు వెడల్పుగా హోల్స్ ఉండే ప్లేట్ పెట్టేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకు పిండి మరీ టైట్గా పట్టేసినట్టు కాకుండా లూజ్గా ఉండి ఈ పకోడీ చేసేటప్పుడు హ్యాండ్ ఈజీగా మూవ్ అవుతుంది. ఇక మనం ఇందులో నిండుగా పిండి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, మనకు పర్ఫెక్ట్గా ribbon pakoda వస్తుందో రావట్లేదో అని. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ పకోడీ ఫ్రై చేయడం కోసం ఆయిల్ ముందుగానే పెట్టేసుకొని ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకోండి కొంచెం పిండి వేసి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా రౌండ్గా తిప్పుతూ మనం ribbon pakodi వేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ribbon pakodi వస్తుందో. ఇలా స్లోగా ribbon pakodi వేసుకొని లాస్ట్ ఎడ్జ్ని ఒకసారి పిండి కట్ చేసేస్తే మనకు ribbon pakodi ఇలా అయిపోతుంది. ఇక ఈ బబుల్స్ వస్తున్నాయి చూడండి. ఇలా ఒక నిమిషం పాటు అస్సలు కదల్చకుండా మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్లిప్ చేసి ఇంకో మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ribbon pakodi క్రిస్పీగా గుల్లగా వస్తుంది. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో, ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే పర్ఫెక్ట్ క్రిస్పీ ribbon pakodi వస్తుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇక ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం తీసేసి వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో సేమ్ పిండిని మిగతా పిండి మొత్తం కూడా ribbon pakodi వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు perfect crispy ribbon pakodi ready అయిపోతుంది. మీరు ట్రై చేయండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. పర్ఫెక్ట్ క్రిస్పీ ribbon pakodi చాలా టేస్టీగా సింపుల్గా అయిపోయే స్నాక్ రెసిపీ. కేవలం బియ్యపిండి శనగపిండి ఉంటే సరిపోతుంది. ఇలా ఈ పర్ఫెక్ట్ కొలతలతో మీరు ట్రై చేసి ఈ పండగకి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏమైనా Pindi vantalu కానీ ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.